कंस पर धोमलिच्छ वंश पर शेर शिवराज है।
जय भवानी, जय भवानी, जय शिवाजी।
ప్రపంచానికి భారత్ చేసిన మేలు. ఖగోళ శాస్త్ర పితామహుడు ఆర్యభట్ట రచన ఆర్యభట్టియం. జ్యోతిష్య పితామహుడు వరాహమిహిర రచనలు పంచసిద్ధాంతిక, బృహత్ హోర శాస్త్రం. శస్త్రచికిత్స యొక్క పితామహుడు సుశ్రుత రచనలు సంహితలు. అనాటమీ పితామహుడు పతంజలి రచనలు యోగసూత్రం. యోగా పితామహుడు పతంజలి రచనలు యోగసూత్ర. ఆర్థిక శాస్త్ర పితామహుడు ఆచార్య చాణక్యుడు రచనలు అర్థశాస్త్ర. పరమాణు సిద్ధాంత పితామహుడు రిషి కన్నడ రచనలు కన్నడ సూత్రాలు. ఆర్కిటెక్చర్ పితామహుడు విశ్వకర్మ. ఏరో డైనమిక్స్ పితామహుడు మాయాసురుడు రచనలు వాస్తు దర్పణ. వైద్య పితామహుడు ధన్వంతరి మొదట ఆయుర్వేదాన్ని ప్రతిపాదించాడు. వ్యాకరణ పితామహుడు పాణిని రచనలు వ్యాకరణ దీపిక. నాట్యశాస్త్ర పితామహుడు భరతముని రచనలు నాట్యశాస్త్రం. కావ్య పితామహుడు సాహిత్యం కృష్ణద్వైపాయన వేదవ్యాసుడు రచనలు మహాభారతం, అష్టాదశ పురాణాలు. నాటకరచన పితామహుడు కాళిదాసు రచనలు మేఘదూతం, రఘువంశం, కుమార సంభవం మొదలైనవి మొదలైనవి. గణిత పితామహుడు భాస్కర ఎలల్ రచనలు లీలావతి. గెరిల్లా యుద్ధం యొక్క పితామహుడు శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ జీ రచనలు కవీంద్ర పరమానంద్ ద్వారా శ్రీ శివ్ భారత్. హిందీకి అనువాదం సంజయ్ దీక్షిత్ తుఫైల్ చతుర్వేది. కథా రచన పితామహుడు విష్ణు శర్మ రచనలు పంచతంత్ర. రాజకీయ పితామహుడు ఆచార్య చాణక్యుడు రచనలు అర్థశాస్త్రం, నీతిశాస్త్రం. కామశాస్త్ర పితామహుడు వాత్స్యాయన రచనలు కామసూత్ర. తత్వశాస్త్ర పితామహుడు భగవాన్ శ్రీకృష్ణుడు శ్రీ భగవద్గీత. అద్వైత పితామహుడు శంకర రచనలు వ్యాఖ్యానాలు, భాష్యాలు, పంచదశి, వివేకచూడామణి. రసవాద పితామహుడు నాగార్జున కృతి ప్రజ్ఞాపరామిత సూత్రాలు. హైందవీ స్వరాజ్యం హిందూ సామ్రాజ్యం మరాఠా సామ్రాజ్యం యొక్క పితామహుడు స్థాపకుడు శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆధునిక భారతీయ నౌకాదళం మరియు ఘర్ వాపసి కూడా తండ్రి.
విద్యుత్ పితామహుడు మహర్షి కన్నడ రచనలు వైశేషిక దర్శనం. బౌధయన్ పైథాగరియన్ సిద్ధాంతం వెనుక ఉన్న అసలు గణిత శాస్త్రవేత్త బౌధయన్ సి ఎనిమిది వందలు బీసీఈ ఒక భారతీయ గణిత శాస్త్రజ్ఞుడు, గణిత శాస్త్రంలో అనేక భావనలకు వచ్చిన మొదటి వ్యక్తి, తరువాత పాశ్చాత్య ప్రపంచంచే తిరిగి కనుగొనబడింది. పై జాబితా మంచుకొండ యొక్క కొన మాత్రమే. మన పూర్వీకులు చేసిన వాటిని ప్రపంచానికి తెలియజేయడం మరియు పంచుకోవడంలో మనం గర్విద్దాం.